హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు ఈవినింగ్ స్నాక్ టైము అలసంద గారెలు. ఇవి ఎలా గ్రైండ్ చేసుకుందాం చూపిస్తారండి. ఇవి ఆల్రెడీ 5 గంటల పాటు నానబెట్టేసాము. ఇప్పుడు గ్రైండ్ చేద్దాం. దీంట్లో ఒక్క చుక్క కూడా వాటర్ యాడ్ చేయకూడదు. దీనిలో సాల్ట్ యాడ్ చేద్దాం. చూడండి, ఇలా ప్రిపేర్ అయింది పిండి. ఇంకా నెక్స్ట్ తీసేసుకుందాము. మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పిండిలో ఉల్లిపాయ, కరివేపాకు, జీలకర్ర వేసుకుందాము. వేసి మిక్స్ చేసుకుందాం. ఆయిల్ హీట్ అయిపోయింది ఆల్రెడీ. మనం ఇప్పుడు పిండి చేసి దాంట్లో వేద్దాం. వేగిపోయినాయండి. ఇప్పుడు సర్వ్ చేసుకుందాం అలసంద గారెలు. ఆల్మోస్ట్ గారెలు రెడీ అయిపోయినాయి, అలసంద గారెలు. ఇప్పుడు దీంట్లో కాంబినేషను సాంబార్ కారంలో ఒక్క లెమన్ వేసేసి దీన్ని కాంబినేషన్ నంచుకోండి. ఒక్కసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. రెడీ. Okay, thank you. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.